ఘనంగా గురుకృష్ణ జన్మదిన వేడుకలు ముఖ్య అతిథిగా పాల్గొన్న నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి. నెల్లూరు నగరంలోని పదహారో డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు గురుకృష్ణ జన్మదిన వేడుకలు మంగళవారం చిల్డ్రన్స్ పార్క్ రోడ్డులో బాణాసంచాలతో బంధుమిత్రులతో, స్నేహితులతో ప్రజల మధ్యన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి పాల్గొని కేక్ కట్ చేసి గురుకృష్ణకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం శ్రీనివాసులరెడ్డి చేతుల మీదుగా మహిళలకు చీరలు పంపిణీ చేశారు. గురుకృష్ణ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో ఉన్నత పదవులను అలంకరించాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానని శ్రీనివాసులరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అంచూరు శ్రీనివాసులు నాయుడు, లారీ అసోసియేషన్ నాయకులు నారాయణ, పాసం మల్లికార్జున, పాసం నవీన్, సాయి, అల్తాఫ్, క్రాంతి బంధువులు, స్నేహితులు, శ్రేయభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మా తెలుగుదేశం పార్టీ నాయకుడు, నా తమ్ముడు గురుకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా వారు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఆ సాయినాథుని కోరుకుంటూ, వారు ఎప్పుడు ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను. అప్పుడప్పుడు కూడా ఇలా ఫంక్షన్ జరుపుకోవటం చాలా మంచి పరిణామం. ఎందుకంటే అందరం స్నేహం, అందరూ అందరూ కలుసుకొని ఒక ఆనందంగా స్నేహాన్ని పంచుకునేటటువంటి టైం కూడా ఇది. ఈరోజు చూశారు వాళ్ళ స్నేహితులు అందరూ కూడా అంతా కూడా పైన అరేంజ్ చేయడం చూస్తే ఆ స్నేహం అది కలకాలం ఉండాలని కూడా నేను కోరుకుంటున్నా. రాజకీయాలు అనేది పక్కన పెడదాం, అవి ఎలక్షన్ వరకే. ఎలక్షన్ అయిన తర్వాత అందరం కూడా ఒకటే అజెండా, మన ప్రాంతాన్ని బాగు చేయాలి, మన ప్రాంతంలో మన ప్రజలు బాగుండాలి, అదొక్కటే మనకు తెలిసిన విద్య, దాంట్లో మనం పనిచేయాలి. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి నా మిత్రులందరూ కూడా నేను ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈ మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మా గురువుకి, వారి మిత్ర బృందానికి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరొక్కసారి మా గురువు నిండు నూరేళ్లు ఉండాలని చెప్పి సుఖ సంతోషాలతో ఉండాలి, ఇటువంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
గురుకృష్ణ జన్మదిన సందర్భంగా మా యొక్క స్నేహితులు మా మామ శ్రీనివాస్ రెడ్డి గారితో కలిసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ప్రత్యేకించి ఆయన పుట్టినరోజుని చాలా గొప్పగా శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుపుకోవడం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కొంతమందికి చీరల పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉంది. అంటే కొంతమంది ఏదైతే ఉందో ఆ పుట్టినరోజుని వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులతో జరుపుకునేటువంటి ఆనవాయితీలు ఉన్నా పది మందికి మనం ఉపయోగపడాలి, పది మందికి మనం సహాయం చేయాలనేటువంటి సదుద్దేశంతో అందరి ముందు జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి మరెన్నో పుట్టినరోజులు గురువు జరుపుకోవాలని, ఆయన్ని దేవుడు ఆయుర ఆరోగ్యాలతో కూడా కాపాడాలని చెప్పని చెప్పి మరొకమారు తెలియజేస్తూ, మరొకమారు ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇచ్చేసినటువంటి సోదరులందరికీ కూడా మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.